కౌలు రైతుల ఇబ్బందులు ప్రభుత్వ బాధ్యత, ప్రజల కర్తవ్యం, సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గుంటూరు నగరం కొత్తపేటలోని మల్లయ్యలింగం భవన్ లో ఏపీ కౌలు రైతుల సంఘం జిల్లా సమితి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం కంచుల విఠలరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో కమ్యూనిస్టు పార్టీల నేతలు, రైతు సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో కౌలు రైతుల పరిస్థితి దయనీయంగా తయారైందని, కౌలు కార్డులు అందక కౌలు రైతులు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి నెలకొందని అన్నారు. ఒక్క గుంటూరు జిల్లాలోనే పదుల సంఖ్యలో కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు నెలకొన్నాయని, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి కౌలు రైతులకు కౌలు కార్డులు, బ్యాంకు లోన్లు అందే విధంగా అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
అసలు వ్యవసాయమే చేసి మనకున్నటువంటి ఆ కాస్త భూమిని అప్పులోళ్ళకి అంటగట్టే కన్నా వ్యవసాయం మానేసి పట్టణానికి వెళ్ళి ఏదో ఆటో తోలుకోనో ముఠా పని చేసుకోనో 4 రూపాయలు సంపాదించుకొని పిల్లల్ని బతికించుకుందాం అనే స్థితికి రైతాంగం నీరసంగా నిరుత్సాహంగా వెళ్తూ ఉంది. ఇటీవల మిర్చి వేసినటువంటి రైతులు పంట పండినంతకాలం చాలా ఆనందంగా కష్టపడి పండించి దిగుబడిని చూసి మురిసిపోతే, కానీ రేటు చూసి వాళ్ళు తెచ్చిన డబ్బులు కానీ వాళ్ళు పెట్టిన పెట్టుబడులు కానీ ఇవేవీ రానటువంటి స్థితి కనపడేటప్పటికే ఆత్మహత్యల పరంపర కూడా గుంటూరు జిల్లాలో కూడా జరిగింది. గుంటూరు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా పదుల సంఖ్యలో కౌలు రైతులు చనిపోయారు. ఇవాళ వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళల్లో 90% మంది కౌలు రైతులే. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా రైతుల పక్షపాతే కనుక అయితే తక్షణమే పూనుకొని కౌలు రైతులకు కార్డులు ఇచ్చి ముందస్తు ఇస్తామని.